మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియమైన విశ్వాసులారా, మన జీవితంలో దేవుడు దయచేసిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవునికి మరొక పర్యాయము నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. త్రిత్వం తర్వాత పదమూడవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదిహేను నుండి ఇరవై రెండు, లూకా సువార్త పదవ అధ్యాయం ఇరవై మూడు నుండి ముప్పై ఏడు వరకు. ఈ రెండు వాక్య పాఠ్య భాగముల ఆధారంగా నేను ఏర్పాటు చేసుకున్న దైవాంశం దేవుని వాగ్దానము, ప్రామిస్ ఆఫ్ గాడ్. దీనికి మూల వచనముగా గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనం మనము చదివినట్లయితే ఈ విధంగా మనం గమనించగలుగుతూ ఉన్నాం. మూడవ అధ్యాయము అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వచనం, అబ్రహామునకును అతని సంతానమునకును వాగ్దానములు చేయబడెను. ఆయన అనేకులు గూర్చి అన్నట్టు సంతానములకును అని చెప్పక ఒకని గూర్చి అన్నట్టే నీ సంతానమునకును అనెను, ఆ సంతానము క్రీస్తే. త్రియేక దేవుని నామమున అందరికీ శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, మనము ఆరాధించే దైవం ఎంతో ఉన్నతమైన దేవుడు, సజీవమైన వాడు. దేవుని యొక్క మాట, ఆయన చెప్పిన ప్రతి మాట అది ఖచ్చితంగా నెరవేరుతుంది. యేసుక్రీస్తు ప్రభుల వారు జీవించి ఉన్న కాలంలో ఆకాశములు భూమి గతించును గాని నా మాటలు ఎన్నడూ గతించవు అని ఆయనే స్వయంగా చెప్పిన మాటను మనం గమనిస్తాం. దేవుని వాక్య భాగంలో ఆయన వాగ్దానం యొక్క గొప్పతనాన్ని గురించి అభివర్ణిస్తూ పేతురు తన పత్రికలో ఆయన మనకు అమూల్యమును అత్యధికమైన వాగ్దానాలను అనుగ్రహించాడని రెండవ పత్రిక మొదటి అధ్యాయం నాలుగవ వచనంలో తెలియజేస్తున్నాడు. దేవుని వాగ్దానము ఎంతో గొప్పది. వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు. హెబ్రీ పది ఇరవై మూడులో మనం గమనిస్తాం. రాజులు మొదటి గ్రంథం ఎనిమిది ఇరవై నాలుగులో దావీదు దావీదునకు చేసినటువంటి వాగ్దానం స్థిరపరచబడి అది నెరవేర్చబడినట్లుగా వాక్యలేఖన భాగం తెలియజేస్తుంది. అపోస్తుల కార్యాల గ్రంథం పదమూడు అధ్యాయం ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు పితరులకు చేసిన వాగ్దానములను ఆయన మన పిల్లల విషయంలో నెరవేర్చాడు. అంటే దైవ వాగ్దానం ఎప్పుడు కూడా నెరవేర్చబడుతుంది. ఆయన వాగ్దానము తన క్రమములో, కాలక్రమములో ఖచ్చితంగా నెరవేరుస్తాడు అనే విషయాన్ని అనేక వచనాలు ఆధారంగా మనకు తెలుస్తుంది. అపొస్తలుల కార్యాల గ్రంథం పదమూడు ఇరవై మూడులో కూడా ఈ విషయము తేటతెల్లంగా చెప్పబడింది. ప్రియులారా, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు. వాగ్దానం చేసిన దేవుడు మన జీవితంలో ఆ వాగ్దానాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తాడు. అయితే ప్రభువు చేసిన వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడటానికి, మనము ఎంత గొప్ప వాగ్దానం పొందుకోవడానికి ఏమి చెయ్యాలి అనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ఎందుకంటే ప్రభువు చెప్పాడు, నేను తిరిగి వస్తాను అని. చాలామంది నాస్తికులు లేక విశ్వాసములో లోతుగా లేనివారు, ఆయన ఎప్పుడో వాగ్దానం చేశాడు, కానీ ఇంకా ఆయన రావడం లేదే, అది నిజంగా జరుగుతుందా, ఎప్పుడు జరగాలి అన్నట్లుగా చాలా హేతుబద్ధంగా అవహేళనగా మాట్లాడేవారు మన చుట్టూ తారసపడుతూ ఉంటారు. అయితే దీనికి చక్కటి జవాబు పేతురు తన పత్రికలో చెబుతూ ఉన్నాడు. చూడండి, ఎవరు కూడా దాని విషయంలో సందేహమేమీ పెట్టుకోనవసరం లేదు. పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో, కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గుర్చి ఆలస్యము చేయవాడు కాడు గాని ఎవడునో నశింపవలనని నిశ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ఆయన వాగ్దానాన్ని గురించి మాట తప్పేవాడు కాదు గాని మనమందరం మారు మనసు పొందాలని మాత్రమే దీర్ఘశాంతం వహిస్తున్నాడు అని భక్తుడు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఈ దీర్ఘశాంతం వహించినటువంటి ప్రభువు ఆయనిచ్చిన ప్రతి వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడాలి అని అంటే మనమేం చేయాలి? అబ్రహాము సంతానము వాగ్దానాలు పొందుకుంది. దేవుడు అబ్రహామును ఇసుక రేణువు వలె చేస్తానన్నాడు. అబ్రహామును బట్టి ఆశీర్వదిస్తానన్నాడు. అబ్రహామును ఆయన ఏర్పరచుకున్న సంతతిగా ఉంచాడు. అబ్రహాం వంశాన్ని దేవుడు యేసుక్రీస్తును ఈ లోక రక్షకుణ్ణి, ఆ సంతానాన్ని వాడుకున్నట్లుగా మనము యేసుక్రీస్తు ప్రభువు వారి వంశావళిలో మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో సుస్పష్టంగా అది నెరవేర్చబడినట్లుగా మనం గమనించగలుగుతాం. ఇట్టి అద్వితీయమైన వాగ్దానం మన జీవితంలో ఏదైనా ఉంది అంటే, లోక సంబంధమైన వాగ్దానాలన్నీ మనం ప్రక్కన పెడితే చాలా ప్రాముఖ్యమైన ప్రభు నోట నుండి వచ్చిన దివ్య వాక్య వాగ్దానం ఏమిటంటే నిత్య జీవము. చూడండి, యోహాను తన పత్రికలో మాట్లాడుతూ మొదటి యోహాను యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో నిత్య జీవము అనుగ్రహింతుననియే నిత్య జీవము అనుగ్రహింతుననున్నదియే ఆయన తానే మనకు చేసిన వాగ్దానం. చూసారా, ఆయన స్వయంగా చేసిన వాగ్దానం ఎంత శ్రేష్టమైందో చూడండి. లోకరీతిగా మనము వాగ్దానాలు ఎప్పుడు తీసుకుంటాము?
ప్రతి ఒక్కరిని కూడా December thirty first night new ఇయర్లోకి రాగానే అందరం వాగ్దానాలు తీసుకోవడానికి చాలా ప్రయాసపడుతూ ఉంటాం. ఆ వాగ్దానము రాకపోతే తర్వాత రోజు ఫస్ట్ తారీఖుని లేకపోతే ఫస్ట్ని మనం వెళ్ళలేకపోతే పాస్టర్ గారు హౌస్ విజిటింగ్స్ వచ్చినప్పుడు లేకపోతే తర్వాత ఆదివారము నేను ఆ రోజు వాగ్దానం తీసుకోలేకపోయాను పాస్టర్ గారు, నాకు కొత్త సంవత్సరంలో నూతన వాగ్దానం ఇవ్వండి అని మనకు మాత్రమే కాదు మన కుటుంబ సభ్యులకు కూడా మనం వాగ్దానాలు తీసుకుంటూ ఉంటాం. ఇది ఒక ఫ్యాంటసీగా జరుగుతుంది. అలా జరిగితే దానివల్ల ఉపయోగం లేదు. ఇది ఏదో ఒక అలవాటుగా, లేకపోతే అందరూ తీసుకుంటున్నారు కాబట్టి, లేదా ఒక దేవుడు ఏ వాగ్దానం ఇస్తున్నాడా అని ఆలోచించి వాగ్దానాలు తీసుకునే వారిగా ఉంటే దానివల్ల ఎలాంటి ఉపయోగం ఉండదండి. వాగ్దానము పొందుకోవాలి అని అంటే దేవుడు తన పరిశుద్ధ గ్రంథములో తన స్వయంగా మాట్లాడిన ప్రవక్తల ద్వారా మాట్లాడింపజేసిన ఆ మాట మన జీవితంలో నెరవేరాలంటే మనం ఏం చేయాలో ప్రస్తుత పరిస్థితులకు తగినట్టుగా లేఖన భాగాల ఆధారంగా కొన్ని విషయాలు క్లుప్తంగా మీకు నేను తెలియజేస్తాను. మొదటిగా వాగ్దానం మన జీవితం నెరవేరాలి అని అంటే మనము ఖచ్చితంగా విశ్వాసం ఉంచాలి, నిరీక్షణతో జీవించాలి. అది అబ్రహాము చేశాడు, అనేక మంది భక్తులు చేశారు. మనము దేవుని లేఖన భాగంలో కూడా గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై రెండవ వచనం ఈరోజు పత్రికా భాగం మనం చూస్తే, యేసుక్రీస్తునందలి విశ్వాసం మూలంగా కలిగిన వాగ్దానము విశ్వసించు వారికి అనుగ్రహింపబడినట్లు లేఖనము అందరిలో అందరినీ పాపములో బంధించెను. విశ్వాసం వెల్లడి కాక మునుపు ఇక ముందు బయలుపరచబడు విశ్వాస విశ్వాసము అవలంబించవలసిన వారముగా చెరలో ఉంచబడినట్టు మనము ధర్మశాస్త్రముకు లోనైన వారమైతిమి. అలా చేయబడినటువంటి మన జీవితాల్లో క్రీస్తునందు విశ్వాసముంచిన వారందరూ కూడా వారు దేవుని కుమారులుగా మార్చబడతారు. ఈరోజు గమనించండి, ఎవరైతే విశ్వాసం ఉంచుతారో అట్టి వారికి దేవుని వాగ్దానము అనుగ్రహింపబడుతుంది, వారి జీవితాల్లో నెరవేర్చబడుతుంది. ఆయన వాగ్దానము యందు ఇదిగో నీవు లేచి నీకు నేను చూపించబో దేశానికి వెళ్ళు, అది నీకు స్వ నీకు దేశమును నీకు సుస్థిరమైన స్థానాన్ని ఇస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. అంతేకాదు, ఇదిగో ఇసుక రేణువు వలె నీ సంతానాన్ని చేస్తానన్నాడు, దానిని ప్రభు స్థిరపరిచాడు. ఇంకా అనేకమైన వాగ్దానం వాగ్దానాలను అబ్రహాం మాత్రమే కాదు, ఇంకా అనేక మందికి భక్తులకు ప్రభు చేశాడు. వాటన్నిటినీ ఆయన నెరవేర్చాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు, ఆయన మాట తప్పేవాడు కానీ ఇక్కడ కనుక మనం దేవుని యందు విశ్వాసం ఉంచి, నమ్మకం ఉంచి, అదే ఆయన యందు నిరీక్షణ ఉంచి మనం ముందుకు కొనసాగా వారంగా ఉండాలి అనే మాటను ప్రభు మన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, కృపా వాగ్దానమును అనేటువంటి అంశాన్ని పురుషోత్తం చౌదరి గారు మూడు వందల పంతొమ్మిదో కీర్తన ఎరిగి ఎరిగి చెడిపోతీవి మనస అనే కీర్తనలో ఆయన రాయడం మనం గమనిస్తాం. చివరి చరణంలో కృపా వాగ్దానముల వలన మనం బ్రతికింపబడ్డాం. నిజమే, దేవుని వాగ్దానం మనల్ని బ్రతికించింది. ఆ వాగ్దానమే, ఆ కృపయే మనలను నిత్య జీవానికి నడిపిస్తుంది అనే గొప్ప వాగ్దానాన్ని స్వతంత్రించుకునేలా చేస్తుంది. అందుకు మొట్టమొదటి మెట్టు విశ్వాసము అనే మెట్టు మనం కలిగి ఉండాలి. రెండవది మన జీవితంలో ఓరిమి, ఓర్పు కలిగి ఉండాలి, సహనం కలిగి ఉండాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ముప్పై ఆరు, మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానం పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమైనది. వాగ్దానం పొందు నిమిత్తం ఓరిమి అవసరమైనది. మనం ఓపికతో కనిపెట్టాలి వాగ్దానాన్ని పొందుకోవడానికి. ఆ ఓపిక మనలో ఉన్నప్పుడు ప్రభు మనలను ఆశీర్వదిస్తాడు. చాలా మందికి ఓపిక ఉండదు. ప్రభు వాగ్దానం చేశాడు, ఇంకేవ్వలేదు ఇంకేవ్వలేదు, సంవత్సరం అయిపోయింది, రెండు సంవత్సరాలు అయిపోయింది, కొంతసేపు ప్రార్థన చేసి తర్వాత ప్రక్కకి వెళ్ళిపోయే వారికి ఉంటారు. అలా కాదండి. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని వాగ్దానం పొందే వరకు ఆ వాగ్దానాన్ని చేతపెట్టి మనం ప్రార్థించే వారంగా ఉన్నప్పుడు అది మన జీవితంలో ఖచ్చితంగా నెరవేరుతుంది. విశ్వాసంతో పాటు ఓపిక, ఓరిమి, సహనం మనం కలిగి ఉండాలి. అలా పురుషోత్తమ చౌదరి గారి జీవితంలో మనం చూస్తాము. ఆయన అనేక కీర్తనలో ఈ విషయాన్ని తన యొక్క సాక్ష్య రూపంలో ప్రస్తావించి ఆయన పాడినట్లుగా మనం గమనించగలుగుతాం. మూడవది, మనము వాగ్దానాన్ని అంగీకరించాలి. Should accept promise of God. దేవుని వాక్యాన్ని, ఆయన వాగ్దానాన్ని నువ్వు అంగీకరించాలంటే ప్రభువుని అంగీకరించాలి. ఆయన నోటిలో నుండి వచ్చిన మాట, దేవుని వాక్యాన్ని అంగీకరించాలి. నువ్వు ఎప్పుడైతే ఆయనను అంగీకరిస్తావో ఆ వాగ్దానాన్ని అంగీకరించే వారి జీవితంలో కార్యం జరుగుతుందని సాక్ష్యం చెప్పిన మాటలను మనం గమనిద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము పద్దెనిమిదవ వచనం మనము చదివినప్పుడు, అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఎవడు ఆ వాగ్దానమును సంతోషముతో అంగీకరించెనో ఇస్సాకు వలనైనది నీ సంతానమనబడును అని ఎవనితో చెప్పబడునో ఆ అబ్రహాము మృతులకు సహితము లేపుటకు దేవుడు శక్తివంతుడని ఎంచిన వాడై తన ఏక కుమారుని అర్పించి ఉపమాన రూపముగా అతనిని మృతులలో నుండి మరల పొందెను. అంగీకరించాడు. చూసారా, సంతోషముతో అంగీకరి వాగ్దానాన్ని అంగీకరించటం. ఈరోజు చాలాసార్లు మనము దేవుడిచ్చిన వాగ్దానాన్ని అంగీకరించే స్థితిలో ఉండం. దాన్ని మనం మోడిఫై చేస్తూ ఉంటాం. ప్రభు అలా కాదు నాయన, ఇలా చేయి ప్రభు, అలా చేయి ప్రభు. దేవుని వాగ్దానాలను వాగ్దానాలుగా అంగీకరించగలగాలి. You should accept. దానిని ఎప్పుడైతే మనం అంగీకరిస్తామో మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు దేవుడు. ప్రియులారా, దేవుని వాగ్దానాన్ని అంగీకరించే వారంగా మనం ఉండాలి. అంగీకరించడం అంటే నమ్మిన వారే అంగీకరిస్తారు. అదర్వైజ్ మనము ఎప్పుడైతే నమ్మకం లేదో మనం అంగీకరించలేం.
అలా పురుషోత్తం చౌదరి గారి జీవితంలో ఆయన చేసిన గొప్ప ఆ త్యాగ జీవితము, లేకపోతే ఆయన సాక్ష్య జీవితాన్ని మనం చూస్తే, ఆయన దేవుని కొరకు కుటుంబాన్ని, తన స్వజనులను అన్నిటినీ వదిలిపెట్టి వెళుతూ ఉన్నా పాటున వచ్చుచున్నాను నీ పాద సన్నిధికి అనే కీర్తనలో మూడు వందల పదిహేనవ కీర్తనలో చివరి చరణంలో అని అంటాడు, నీ వాగ్దానము నమ్మి నీపై భారము పెట్టి అంటాడు. ఆయన వాగ్దానాన్ని నమ్మాడు, ఆయన మీదే భారం పెట్టాడు, ముందుకు వెళ్ళాడు. ఈరోజు మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, మనము దేవుని వాగ్దానాన్ని నమ్మేవారంగా ఉండాలి. ఎప్పుడైతే ఆయన వాగ్దానాన్ని అంగీకరిస్తామో మన జీవితంలో ఆ వాగ్దానం ఏదైతే ప్రభువు మనకిచ్చాడో అది మనం స్వతంత్రించుకోగలుగుతాం అనే విషయాన్ని స్పష్టంగా మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. నాలుగవది గమనించాలి, ప్రేమించుట. మనము ఆయన వాగ్దానాలను ప్రేమించే వారంగా ఉండాలి, ప్రేమించే వారంగా ఉండాలి. అదే అంటాడు యాకోబు పత్రిక రెండు ఐదు, ప్రేమించే వారికి. నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయములో దరిద్రులైన వారికి విశ్వాసమందు భాగ్యవంతులుగాను, తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకునలేదా? తన్ను ప్రేమించే వారికి. నీవు ఆ వాగ్దానాన్ని అంగీకరించడం మాత్రమే కాదు, వాగ్దానం చేసిన ప్రభుని ప్రేమించే వారంగా మనం ఉండాలి. అలా ప్రేమించే వారికి దేవుడి యొక్క వాగ్దానము నెరవేర్చబడి ఆయన రాజ్యానికి వారసులుగా చేసుకుంటాడు. ఒక ధర్మశాస్త్రోపదేశకుడికి వచ్చిన డౌట్ అదే, దేవా నీ రాజ్యములో నిత్య జీవములో వారసులుగా ఉండడానికి నేనేం చేయాలి నేనేం చేయాలి? దానికి ప్రభు చెప్తున్నటువంటి సమాధానాలు మనము ఈ మంచి సమరయుని కథలో వేరే కోణంలో మనం ఆలోచిస్తే, ఆయన అక్కడ దేవుణ్ణి నువ్వు ప్రేమించాలి, ఆరాధించాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో నీ దేవుడైన యెహోవాని నువ్వు చెయ్యాలి, ఆరాధన అనేది నువ్వు చెయ్యాలి. లూకాసువార్త పదవ అధ్యాయము మనం చూస్తే ఇరవై మూడు నుండి ముప్పై ఏడు వచనాల భాగంలో ప్రభు చెప్తా ఉన్నాడు. మీరు గమనించండి, అక్కడ మాట్లాడుతున్న మాటలను మనం చూస్తే, నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ మనస్సుతోను, నీ పూర్ణ శక్తితోను, నీ పూర్ణ వివేకంతోను ప్రేమింపవలెను. దేవుణ్ణి ప్రేమించాలి, పొరుగువాణ్ణి ప్రేమించాలి. ఈ రెండు విషయాలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ ప్రేమ ఎప్పుడైతే మనం ప్రేమించే వారంగా ఉంటామో, దేవుణ్ణి ప్రేమిస్తామో, దేవుని పోలికలో సృష్టింపబడిన తోటి వారిని ప్రేమిస్తామో, అలాంటి వారి జీవితాల్లో దేవుని వాగ్దానము నెరవేర్చబడుతుంది. వాళ్ళు నిత్య జీవానికి వారసులుగా వెళ్తారు.
ఆ ప్రేమించే క్రమాన్ని గురించి అక్కడ వివరిస్తా ఉన్నాడు ప్రభు. సమరయులు యూదులు ఎట్టి పరిస్థితుల్లో ఒకరినొకరు కలుసుకోవడం కాదు కదా, ప్రేమ అనే సంగతి ప్రక్కన పెడితే మాట్లాడడానికి కూడా సాహసం చేయనటువంటి వైరం వారి మధ్య ఉంది. ఒక రకమైన అంటరానితనం వారి మధ్య ఉంది. యూదులు సమరయులను అంటరాని వారిగా చూస్తారు, వెలివేయబడిన వారిగా చూస్తారు, వారు అపరిశుద్ధులుగా చేస్తారు, దేవుని శాపానికి లోనైన వారిగా చూస్తారు. అలాంటి పరిస్థితుల్లో సమరయులతో సమరయుడు ఒక మంచివాడని, లేవి ఇంకా యాజకుడు మిగిలిన వారు తోటి వారిని ప్రేమించలేకపోయారని ఒక చక్కటి ఉపమానాన్ని ప్రభు చెప్తారు. దేవుణ్ణి ప్రేమ ఉన్నవారు ఖచ్చితంగా తన తోటి వారిని కూడా ప్రేమిస్తారు. అలాంటి ఉపమానాన్ని ప్రభు ఆనాడే ఒక అద్భుతమైనటువంటి ఆ, వారిలో కదలికను తీసుకొచ్చేటువంటి ఉపమానాన్ని ప్రభు జ్ఞాపకం చేశాడు. ప్రేమించటం అని అంటే ఏదో ప్రార్థన చేసుకుని మరలా ఇంటికి రావడం కాదు. ప్రార్థన క్రియలలో తోటి వారిలో కనబరచాలి. అది నిజమైన దైవ ప్రేమ. దాని గురించి ప్రభు జ్ఞాపకం, ఎవరైతే అలా ప్రేమిస్తారో అట్టి వారు నిత్య జీవానికి వారసులవుతారు. ఇది దేవుని చేత ఇవ్వబడిన వాగ్దానం. అలాంటి నిత్య జీవానికి వారసులు అవ్వటానికి మనము దేవుణ్ణి ప్రేమించే వారంగా ఉండాలి అని వాక్యము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది. మరి ప్రేమిస్తున్నావా? ఎలా ప్రేమిస్తున్నావు దేవుణ్ణి నువ్వు? దేవుణ్ణి ప్రేమించడం అంటే ఆయన ప్రేమించి తోటివాణ్ణి నేను ఆ, అసహించుకుంటాను, ద్రోహి అంటానంటే అది అబద్ధికుడు, నరహంతకుడు అవుతావని వాక్యము చెప్పట్లేదా? ప్రియులారా గమనించండి, దేవుణ్ణి ప్రేమిస్తున్నానని చెప్పి ప్రక్కవారిని నువ్వు ద్వేషిస్తే అది ప్రేమ ఎలాగవుతుంది? దైవ ప్రేమ అని అనిపించుకోదు కదా. నేను దేవుణ్ణి ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన యెడల అతడు అబద్ధికుడు. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుణ్ణి ప్రేమింపలేడు. దేవుణ్ణి ప్రేమించువాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలనను ఆజ్ఞ మనం ఆయన వలన పొంది ఉన్నాము. యోహాను మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు. ఈ భాగము, ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకోవాల్సింది, నిత్య జీవం వారసులు అవడానికి దేవుణ్ణి ప్రేమించాలి. దేవుణ్ణి ప్రేమించడం అంటే పొరుగువాణ్ణి కూడా ప్రేమించాలి. ఆ రెండు ఒకదానికి ఒకటి పెనవేసుకుపోయి ఉన్నాయి గనకనే ప్రభు ఈ ఉపమానాన్ని, మంచి సమరైన ఉపమానాన్ని జ్ఞాపకం చేశాడు. నీవు దైవ ప్రేమ క్రియలతో నీ పొరుగువాని ఎడల కనబరచాలి. అదే దైవుని ప్రేమించుట. అట్టి ప్రేమను మనం కలిగి ఉన్నప్పుడు ప్రభు చేసిన వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడుతుంది. మరి నీవు ఆ వాగ్దానాన్ని నెరవేర్చుకోవాలని ఆశ కలిగి ఉంటే విశ్వాసము నిరీక్షణ కలిగి జీవించు, ఓరిమి కలిగి జీవించు, అంగీకరించు, ప్రేమించు. ఈ అద్భుతమైన లక్షణాలు నీ జీవితంలో కలిగి ఉండడం ద్వారా ప్రభు చేసిన వాగ్దానము నీ జీవితంలో నెరవేర్చబడుతుంది. అయితే ఇక్కడ ఒక మరొక ఒక సవాల్, ఒక ప్రశ్న వేయాలని నేను ఆశపడుతున్నాను. దేవుని గొప్ప దివ్య వాగ్దానము ఆయన ద్వారా ఇవ్వబడ్డాయి. అవి మనం కృపా వాగ్దానంగా కొన్ని పొందుకుంటున్నాం. మరికొన్ని వాగ్దానాలు పొందుకోవడానికి ఏమి చేయాలో నాలుగు విషయాలు మీకు జ్ఞాపకం చేశాను, వాటి ద్వారా పొందుకుంటాం. సరే, అయితే నీవు దేవునికి చేసిన వాగ్దానాల సంగతి ఏంటి? దేవుడు ఈ వాగ్దానం చేశాడు, నాకు ఇంకా ఇవ్వలేదని చాలాసార్లు మనం దేవుని మీదే అలిగే రీతిలో ఉంటాం కదా. మరి నీవు ఎన్నిసార్లు దేవునికి వాగ్దానం చేస్తుంటావు? ఎన్ని పర్యాయములు నీ ప్రభు దగ్గర నువ్వు మాట ఇచ్చి తప్పుంటావు? ఒక్కసారి నిన్ను నీవు పరిశీలన చేసుకో. ఈ వాక్యము నీ హృదయాలకి తాకినప్పుడు నీ హృదయముతో నీవు మాట్లాడుకుంటే, అంతరంగంలో చూసుకుంటే, ప్రభువా ఇది మొదలుకొని దేవుని మందిరానికి వస్తాను, ప్రభువా ఈ కార్యం వలన నీకు సాక్షిగా ఉంటాను, ప్రభువా దీని వలన బైబిల్ చదువుతాను, దీని వలన ప్రార్థన చేస్తాను, దీని వలన క్రమముగా నీ మందిర పనులను చేస్తాను, నీకు ఇవ్వవలసిన కానుకలను ఇస్తాను, నిన్ను నేను సన్మానిస్తాను, నిన్ను నేను ప్రేమిస్తాను, ఇంకా ఎన్నో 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 వాగ్దానాలు దేవునికి నువ్వు చేసి ఉండొచ్చు కదా. చేసే ఉంటాము. చాలా పర్యాయములు దాన్ని విస్మరిస్తూ ఉంటాం. ప్రభువుకి ప్రమాణం చేసి, ప్రభు దృష్టిలో వాగ్దానం చేసి అది తప్పిపోవటం అనేది ఏమాత్రం మనకది ఆశీర్వాదం కాదు. అలాంటి వాగ్దానాలు ఏమైనా ఉన్నాయా? ప్రభు సన్నిధిలో మోకరించి చిన్న ప్రార్థన చేసుకో. దేవా, ఇదిగో బాప్తీసం తీసుకుందాం అనుకుంటున్నాను అని వాగ్దానం చేసి తప్పిపోయావా? ఇదిగో ఇది మొదలుకొని ఆ పాపం చేయను నాయనా అని దేవుని దగ్గర ఒక వాగ్దానం చేసి మరలా అదే పాపం మరలా మరలా చేస్తూ ఉన్నావా? లేక ఇంకొకటో ఇంకొకటో దేవుని దగ్గర నువ్వు ఒప్పుకుని మరలా విడిచిపెట్టలేక ఆ పాప బంధకంలో కలిసిపోతున్నావా? ఏది నీ బలహీనత? దేవునికి ఇచ్చిన వాగ్దానం ఏది నెరవేర్చటలేదో అది నీవు మరలా గుర్తుకు తెచ్చుకుని దానిని ప్రభు సన్నిధిలో నెరవేర్చి ప్రభు వాగ్దానాన్ని పొందుకో. దేవుని వాగ్దానాన్ని పొందుకోవడానికి ఇది కూడా ఒక ఆటంకంగా ఉంటది మనకి. నువ్వు చేసిన వాగ్దానం, దేవునికి ఏ వాగ్దానం చేశావో అది నెరవేర్చకపోవడం వలన దేవుని వాగ్దానాలు మనం పొందుకోలేం ప్రియులారా. ఈరోజు చాలా పర్యాయములు మనం దేవునికి ఇవ్వవలసిన వాగ్దానాలు ఇవ్వ అనుకున్నవి ఖచ్చితంగా నెరవేర్చినప్పుడు ఆయన వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబడతాయి.
యెఫ్తా దేవునికి ఇస్తానని ప్రమాణం చేసింది. ఆయన యుద్ధం ముగిసి ఇంటికి వెళ్ళిన తర్వాత ఎదుర్కొన వచ్చినది ఏదో అది మొదటిది దేవునికి ఇస్తానని ప్రమాణం చేశాడు. అది మాట ఇచ్చిన రీతిగా దేవునికి సమర్పించాడు. అందుకే యెఫ్తాను ఒక గొప్ప వీరునిగా, దేవునికి మాట ఇచ్చి తప్పని వానిగా చరిత్రలో పరిశుద్ధ గ్రంథంలో ఆయన పేరు లిఖించబడింది. దేవునికి మాట ఇచ్చి తప్పిన అనేక మంది దేవునికి వ్యతిరేకులుగా మారిపోయారు. జీవితకాలము నీ కొరకు నేను ఒక ప్రమాణం చేస్తున్నాను, ఖచ్చితంగా నేను నీలో జీవిస్తాను అని మాట ఇచ్చి, పరిశుద్ధ గ్రంథంలో దినవృత్తాంతాలు రెండవ గ్రంథం మనం పద్నాలుగు పదిహేను పదహారు అధ్యాయాలు చదివితే ఆసా అనబడినటువంటి ఒక రాజు కనబడతాడు. ఆ రాజు దేవుని సన్నిధిలో ప్రమాణం చేయడమే కాదు, చేయిస్తాడు. పిన్నలే గాని పురుష పెద్దలే గాని పురుషులే గాని స్త్రీలే గాని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా యొద్ద విచారణ చేయని వారందరికీ మరణము విధింతునని నిష్కర్ష చేసుకొనిరి. వారు ఎలుగెత్తి బొబ్బలిడుచు మేళములతోనూ బోరల నాదములు నాదముతోనూ భేరీ ధ్వనులతోనూ యెహోవా సన్నిధిని ప్రమాణం చేశారు. అందరూ ప్రమాణం చేశారు దేవుని సన్నిధిలో. రాజు దేవుని దగ్గర విచారణ చేసేటువంటి గొప్ప లక్షణము కలిగి ఉన్నటువంటి వాడు. అలాంటి రాజు పదహారో అధ్యాయంలో మీరు చూస్తే ఏడవ వచనంలో, ఆ కాలముందు దీర్ఘదర్శి అయిన హనాని యూదారాజైన ఆసా యొద్దకు వచ్చి అతనితో ఎలాగూ ప్రకటించాడు, నీవు నీ దేవుడైన యెహోవాను నమ్ముకొనక సిరియా రాజును నమ్ముకొంటివే. చూసారా, మతి తప్పిపోయి ప్రవర్తించాడు అని రాయబడుతుంది. దేవునికి మాట ఇచ్చి తప్పినటువంటి రాజుగా ఆసాను చూస్తాం. దేవునికి మాట ఇచ్చి తన కుమార్తెను కూడా త్యాగం చేసి దేవునికి సమర్పించినటువంటి యెఫ్తాను చూస్తాం. ఈరోజు దేవుని వాగ్దానాలను పొందుకోవడం ఎలా అని ఆలోచిస్తామే గాని మనము దేవునికి చేసిన వాగ్దానాల సంగతి ఏంటి అని చాలా మంది ఆలోచించటం లేదు. ప్రియులారా, గమనం చేయండి. మనం విశ్వాసం కలిగి ఉండాలి, నిరీక్షణ కలిగి ఉండాలి, ఓరిమి కలిగి ఉండాలి, అంటే ఓపిక కలిగి ఉండాలి, సహనం కలిగి ఉండాలి. అంత మాత్రమే కాదు, వాగ్దానం అంగీకరించాలి. వీటితో పాటు అంగీకరించిన నీవు ప్రేమించేవానిగా ఉండాలి, దేవుణ్ణి నీ పొరుగు వారిని ప్రేమించాలి. ఆరవది మనం గమనం చేస్తే చాలా స్పష్టంగా ఇక్కడ అంటున్నాడు, నీవు చేసిన వాగ్దానాన్ని నెరవేర్చుకోవాలి. దేవుని వాగ్దానం పొందుకోవాలంటే నీవు దేవునికి చేసిన వాగ్దానం నెరవేర్చాలి. చివరిగా ఏడవ విషయం మనం ఆలోచన చేస్తే, ఆయన ప్రతి వాగ్దానానికి కొన్ని పర్టిక్యులర్ సంగతులలో మనం గమనించినప్పుడు ఆజ్ఞ అనేది ఇవ్వబడుతుంది. ఆజ్ఞను నెరవేర్చేవారంగా ఉండాలి. ఆజ్ఞను నెరవేర్చేవారు చూడండి వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటారు. దేవుడిచ్చే ప్రతి ఆజ్ఞ నీవు అప్పిచ్చేవానిగా ఉంటావు కానీ అప్పు తీసుకొనవు అని ద్వితీయోపదేశకాండ ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనం నుండి మనం చూస్తే అక్కడ రాయబడ్డది. అక్కడ ఇవ్వబడిన వాగ్దానాలలో అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవు అంటే అది ఎప్పుడు అనేది చాలా స్పష్టంగా ద్వితీయోపదేశకాండ గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనములో ప్రభు చెప్తా ఉన్నాడు. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించున్న ఆజ్ఞలన్నీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించునని చెబుతూ ఆ చివరిలో ఆ వాగ్దానాల ఆ క్రమంలో నీవు అప్పిస్తాగాని అప్పు తీసుకోవు అంటాడు. అంటే నువ్వు ఇది చేసిన ఎడల నీకు ఇది జరుగుతుంది. అంటే ప్రభువు ఇచ్చినటువంటి రిక్వైర్మెంట్స్, ఆ ఎలిజిబిలిటీ ఏదైతే ఉందో ఆ క్రైటీరియాను నువ్వు ఫుల్ఫిల్ చేసినప్పుడు దేవుని వాగ్దానాన్ని నువ్వు స్వతంత్రించుకోగలుగుతావు. ప్రియులారా, దేవుని వాగ్దానం ఎంతో ఉన్నతమైనది, ఎంతో గొప్పది. అలాంటి వాగ్దానం స్వతంత్రించుకోవడానికి, నిత్య జీవం అనే ఫలము మనం పొందుకోవడానికి విశ్వాసము, నిరీక్షణ, ఓరిమి, అంతేకాదు ప్రభు యొక్క వాగ్దానాన్ని అంగీకరించటం, ప్రేమించటం, మనము దేవునికి చేసిన వాగ్దానాలను నెరవేర్చి ప్రభు వాగ్దానాన్ని స్వతంత్రించుకోవడం, ఆయన పెట్టిన ప్రతి కండిషన్ని, ప్రతి ఆజ్ఞను నెరవేర్చి దైవ వాగ్దానాలను పొందుకోవడం, ఇలాంటి గొప్ప లక్షణాలు మనం కలిగి ఒక పురుషోత్తమ చౌదరి వలె, అబ్రహాం వలె, దావీదు వలె మన జీవితంలో దేవుని వాగ్దానాలను స్వతంత్రించుకుని విశేషంగా నిత్య జీవానికి వారసులగినట్లుగా ప్రభు మనల్ని ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, గొప్ప దేవా, నీకు వందనాలు. ఇదిగో నీ బిడ్డలను బహుగా దీవించండి, ఆశీర్వదించండి. బిడ్డల జీవితంలో గొప్ప కార్యాలను మీరు జరిగించండి. నువ్వు ఇచ్చిన వాగ్దానం స్వతంత్రించుకునే ధన్యత బిడ్డలకు అనుగ్రహించండి. మీరే మహిమ పొందమని క్రీస్తు పేరట అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.